Stjnews కి స్వాగతం. శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేసిన మంచిర్యాల జోన్ డీసీపీ భాస్కర్ ఐపీఎస్ బాధితులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి, మీ రక్షణ మా బాధ్యత. పోలీస్ స్టేషన్ సిబ్బంది పనితీరు, బ్లూ కోల్ట్ పెట్రో కార్ విధులపైన సూచనలు, dial one zero zero response. Mancherial D C P A Bhaskar I P S. Ramagundam police commissioner C P Srinivas I P S ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ పరిధిలోని శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది పనితీరు గురించి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో విధులు నిర్వహించాలని సిబ్బందికి సూచించారు. ముఖ్యంగా దొంగతనాలు, ఇతర నేరాల గురించి శ్రీరాంపూర్ ఏరియాలోని అన్ని కాలనీలో నిత్యం పెట్రోలింగ్ చేయాలి అని తెలిపారు. అన్ని వార్డుల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేలా చూడాలన్నారు. ముఖ్యంగా యాక్సిడెంట్ జరగడానికి గల కారణాలు, బ్లాక్ స్పాట్స్, ఇతర కారణాలు తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తెలుసుకోవాలన్నారు. ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తించాలి అని సిబ్బందికి తెలియజేశారు. పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆరోగ్య పరిస్థితులు, వెల్ఫేర్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరాంపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుచందర్, ఎస్ఐలు సంతోష్, లక్ష్మీ ప్రసన్న, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇళ్లలో లాక్ చేసి పోవడం ఇట్లాంటి వాటిలలో చిన్న చిన్న పెట్టి అఫెన్సెస్ జరుగుతున్నాయి. అట్లాంటి మీద బీట్స్ రీఆర్గనైజ్ చేసి పెట్రో కార్స్ ప్రాపర్గా చెప్పి విజిబుల్ పోలీసింగ్ పెంచాలని ఆదేశించడం జరిగింది. దీంతోపాటు యాక్సిడెంట్స్ పర్టికులర్లీ హైవే మీద నుంచి వస్తుంటే కొన్ని సందర్భాల్లో బుల్లక్స్, స్ట్రే యానిమల్స్, ఆవులు, ఎద్దులు రోడ్ల మీద ఉన్నవి. అవి లాస్ట్ టైము మున్సిపల్ కలెక్టర్ గారి రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా మున్సిపల్ కమిషనర్స్కు కలెక్టర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. And S H O Srirampur, municipal commissioner Naspur వీళ్ళు కోఆర్డినేషన్ తోటి వాటిని బయటికి పంపడము, వాటికి రేడియం స్టిక్కర్స్ వేయడం అనేది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అవి వాటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో రెండు మూడు ప్రమాదాలు ఆ విధంగానే జరిగినాయి. సిబ్బంది కూడా అందరితోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళ వ్యక్తిగతంగా ఏమన్నా సమస్యలు ఉన్నా, వాళ్ళ పని ఎక్కడ చేస్తున్నారు, ఏమి రొటేషన్ చేయడము, ఇట్లాంటి విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ క్రైమ్ నియంత్రణలో ఉంది.
ఈ సీసీ కెమెరాలు కూడా అంతటా అయిపోయినాయి సార్ సిటీ. ఇప్పుడు టౌన్లో మొత్తం సిటీ కెమెరా సీసీ కెమెరాలు మొత్తం కాలే కదా ఇంకా కొన్ని ఏరియాలు.
సీసీ కెమెరాలు నేను సైతంలో పెట్టిన మంచిర్యాల టౌన్ ప్రాపర్ నడుస్తున్నాయి, కమ్యూనిటీ నడుస్తున్నాయి, కమ్యూనిటీ ఇక్కడ నడుస్తున్నాయి, రామకృష్ణపూర్ నడుస్తున్నాయి.
తిరుమల లోపల.
పోలీస్ స్టేషన్కు అటాచ్ ఉన్నాయి. మ్యాక్సిమము వాళ్ళ మెయింటెనెన్స్ అయిపోయినా రిపేర్లు మా వాళ్ళు చేపిస్తున్నారు. కొన్ని ప్రైవేట్ వాళ్ళవి మనం పెట్టియగలుగుతున్నాం కానీ మళ్ళీ అది రిపేర్ వస్తే వాళ్ళు ఇమీడియట్లీ చేయట్లేరు. రోడ్డు రీఇంజనీరింగ్ వర్క్ కూడా నడుస్తుందండి. ఈ మంచిర్యాల టౌన్లో కూడా మెయిన్ మనకు ఐలాండ్స్ కొద్దిగా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఆ పెద్దగా ఉండడంతో సిగ్నల్స్ తోటి కూడా ప్రాపర్గా లేదు. మేము మున్సిపల్ అథారిటీ వాళ్ళతో మాట్లాడుతున్నాము. ఆ రోడ్ ఇంజనీరింగ్ ప్రాపర్గా చేసిన తర్వాత.